Audio Jungle.
Welcome to Palnadubujjamma channel. ఈరోజు మనం భక్త కన్నప్ప గురించి తెలుసుకుందాం. అయితే ఈ వీడియో మీరు చూడబోయే ముందు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. భక్త కన్నప్ప గొప్ప శివభక్తుడు. ఇతను పూర్వశ్రామంలో తిన్నడు అనే బోయ వంశస్థుడు. అతడు ఒక బోయరాజు కొడుకు. చరిత్ర ప్రకారం శ్రీకాళహస్తి పరిసర ప్రాంతాల్లో జీవనం సాగించేవాడు. ఒకనాడు అలా అడవిదారి గుండా వెళుతుండగా అతనికి అడవిలో ఒక చోట శివలింగం కనిపించింది. అప్పటి నుంచి తిన్నడు దానిని భక్తి శ్రద్ధలతో పూజిస్తూ తాను వేటాడి తెచ్చిన మాంసాన్ని నైవేద్యంగా పెడుతుండేవాడు. ఒకసారి Shivudu తిన్నడి భక్తిని పరీక్షించదలసి తిన్నడు పూజ చేయడానికి వచ్చినప్పుడు శివలింగంలోని ఒక కంటి నుంచి రక్తం కార్చడం మొదలుపెట్టాడు. విగ్రహం కంటిలో నుంచి నీరు కారడం భరించలేని తిన్నడు బాణపు మొనతో తన కంటిని తీసి రక్తం కారుతున్న కంటికి అమర్చాడు. వెంటనే విగ్రహం రెండో కంటి నుంచి కూడా రక్తం కారడం ఆరంభమైంది. కాలి బొటనవేలును గుర్తుగా ఉంచి తన రెండో కంటిని కూడా తీసి విగ్రహానికి అమర్చాడు. తిన్నడి నిష్కల్మష భక్తికి మెచ్చిన Shivudu అతనికి ముక్తిని ప్రసాదించాడు. అందువల్లనే తిన్నడికి కన్నప్ప అని పేరు వచ్చింది. తిన్నడు పూర్వజన్మలో అర్జునుడు అనే కిరాతార్జునీయం ఒక కథ కూడా ప్రచారంలో ఉంది. తిన్నడు దేవుడిపై కన్ను వేసినందుకే కన్నప్పయ్యాడు. కన్నప్ప నాయనారు అయ్యాడు. నేత్రే శనయనారు అనేది కన్నప్ప నయనారుకు సంస్కృతం. కథ గురించి మనం తెలుసుకున్నట్లయితే కన్నప్ప తెలుగువాడు. రాజంపేట ప్రాంతంలోని ఉటకూరు ఈయన స్వస్థలం. ఆ ప్రాంతానికి నాగప్ప అనే ఒక బోయరాజున్నాడు. అతని ఇల్లాలు పేరు దత్త. వీరిరువురు సుబ్రహ్మణ్య స్వామి భక్తులు. స్వామి దయ వలన వీరికి కలిగిన పుత్రుడికి తిన్నప్ప అనే పేరు పెట్టుకున్నారు. తిన్నడికి నాగప్ప సకల విద్యలు నేర్పించి రాజుగా చేశాడు. తిన్నడు విలువిద్యలో ఆరితేరాడు. బోయనిగా తన కుల ధర్మమును అనుసరించి వేటాడిన తిన్ననికి అన్ని జీవుల ఎడ కరుణా ప్రేమలు పుట్టుక నుండి అభివృద్ధి చెందాయి. జంతువులలో పిల్లలని, ఆడవాటిని, రోగాలతో ఉన్న వాటిని వేటాడేవాడు కాదు. తనలోని జంతు భావాలైన కామ, క్రోధ, మద, మాత్సర్యాలను జయించాడు. ఒకనాడు తిన్నడు వేటకు వెళ్ళాడు. ఒక పంది అతని వల నుంచి తప్పించుకొని పారిపోయింది. తన అనుమాయులైన నాముడు, కాముడులతో ఆ పందిని తరుముకుంటూ వెళ్ళాడు.
దానికి అలసట వచ్చి చెట్టు ముందర ఆగింది. తిన్నడు దాన్ని చంపాడు. అందరూ అలసిపోయారు. దప్పికైంది. దాన్ని మోసుకొని స్వర్ణముఖి నది తీరానికి పోయారు. కాళహస్తి కొండ, దేవాలయము కనిపించాయి. తిన్నడికి ఆ పర్వతమెక్కి గుడిని చూడాలని విపరీతంగా అనిపించసాగింది. అక్కడ పరమేశ్వరుడు కుడుము దేవారు పిలక ఉన్న దేవుడు అని నాముడు చెప్పాడు. కాముడు పందిని వచనము చేయ మొదలుపెట్టాడు. ఆ కొండ ఎక్కుతుండగానే తిన్ననిలో అంతకు ముందెన్నడు తనకు అనుభవంగాని అలౌకిక నంద పరవశుడు వసాగాడు. అది పూర్వజన్మ సంస్కార ఫలితము. తన మీద నుంచి ఏదో బరువు తగ్గుతున్నట్లనిపించసాగింది. దేహము కూడా మందగించసాగింది. అక్కడ శివలింగమును కనుగొనగానే దాని మీద అనంతమైన ప్రేమ పుట్టుకు వచ్చింది. ఆ లింగమును కావాలించుకున్నాడు. ముద్దులు గుమ్మరించాడు. ఆనంద బాష్పాలు రాలటంతో శివునితో, ఈశ్వర, ఈ దట్టమైన అడవిలో ఒంటరిగా ఎలా ఉన్నావయ్యా? నీకు ఆహారం ఏమిటి? నీకు ఆహారము ఎలా వస్తుంది? నీకు తోడు ఎవరుంటారక్కడ? నేను నీతోనే ఉంటాను. అయ్యో, నా తండ్రి ఆకలిగా ఉందేమో కదా, నీకు ఉండు ఆహారం తీసుకువస్తాను అంటూ లింగాన్ని విడిచి వెళ్ళలేక వెళ్ళలేకపోయాడు. చివరికి శివుని ఆకలి తీర్చుటకు వెంటనే కొండ దిగాడు. కాముడు వచనము చేసిన పంది మాంసమును రుచి చూచి మంచిది శివునికి ఏర్పరిచాడు. నాముడు ఈశ్వరునికి ఆహారము సమర్పించే ముందు ప్రతిదినము నీటితో అభిషేకింపబడతాడని, పూలతో పూజింపబడతాడని చెప్పాడు. అది విన్న తిన్నడు నది నుండి నోటి నిండా నీళ్లను పుక్కలి బట్టి సేకరించిన పూలను తన తల మీద ఉంచుకొని, పచనము చేసిన మాంసమును చేతిలో ఉంచుకొని విల్లు అంబులతో తిన్నగా గుడికి వెళ్ళాడు. అక్కడ పుక్కలి బట్టిన నీరును శివునిపై వదిలాడు. అది అభిషేకమైంది. తల మీద ఉన్న పూలతో శివుని అలంకరించాడు. అది అర్చన అయింది. తర్వాత తాను తెచ్చిన పంది మాంసమును దేవుని ముందు పెట్టాడు. అది ఆయనకు నివేదన అయింది. ద్వారము వద్ద ఎవరిని ఏ జంతువులను రానికుండా కాపలా కాశాడు. ఆ బోయని భక్తి బోళా శంకరుడైన ఆ కైలాసనాథుణ్ణి కదిలించింది. మరునాడు ప్రొద్దున మళ్ళీ ఆహారము తెచ్చుటకు బయలుదేరి వెళ్ళాడు. నాముడికి కాముడికి మతిపోయింది. తిన్ననిలో వచ్చిన మార్పును మతి భ్రమణమేమోనని భావించి వెంటనే వెళ్ళి తిన్నని తల్లిదండ్రులకు జరిగిందంతా చెప్పారు. వారు తిన్నని ఇంటికి తీసుకుని వెళ్ళారు. తిన్నడు తాను శివుని దగ్గరే ఉంటాను అని వెళ్ళలేదు.
తిన్నడు దేవునికి ఆహారము సేకరించడానికి వెళ్ళగా ఆలయ అర్చకుడు శివ గోచారి శివుని దైనాంతికార్చనకు వచ్చాడు. ఎవరో దేవాలయము అపవిత్రం చేశారని భావించాడు. నిర్ఘాంతపోయాడు. ఆగమహల్లో ఆ అర్చకుడు నిష్ణాతుడు. అందుకని అక్కడ ఉన్న మాంసము మొదలగు వానిని తొలగించి మంత్రయుక్తముగా సంప్రోషణ గావించి మళ్ళీ స్నానము చేసి మడిగా కుండలో తెచ్చిన స్వర్ణముఖి జలముతో అభిషేకము చేసి పూలతో అలంకరించి విభూతిని నలిమి తెచ్చిన పళ్ళు మధుర పదార్థములతో నివేదన గావించి వెళ్ళాడు. పూజారి వెళ్ళగానే తిన్నడు మళ్ళీ దేవుని నివేదనకే వేటాడిన మాంసమును తెచ్చాడు. పూజారి అలంకరించిన పూజ ద్రవ్యములను తీసివేసి తనదైన పద్ధతిలో పూజ చేశాడు. ఈ విధంగా 5 రోజులు జరిగాయి. పూజారి ఇక ఉండబట్టలేకపోయాడు. రోదిస్తూ పరమశివుని ప్రార్థించాడు. ఈ ఘోర కలిని ఆపు స్వామి అని ఎలుగెత్తి ప్రార్థించాడు. శివుడు శివ గోచారికి తిన్నని భక్తి ప్రపత్తులను చూపదలచాడు. అర్చకునకు కలలో కనిపించి, నీవు లింగము వెనుక దాగియుండు, బయటకు రాక అక్కడ ఏమి జరగబోతుందో గమనించు అని ఆదేశించాడు. 6వ రోజున యథావిధిని తిన్నడు ఆలయానికి వచ్చాడు. వస్తుండగా తిన్ననికి కొన్ని దుశ్శకునాలు గోచరించాయి. ఏదో శివునకు ఆపద జరిగిందని భావించాడు. శివునికి ఆపద జరగగలదా అని తనని గూర్చి మర్చిపోయాడు. తిరిగి పరిగెత్తి వెళ్ళాడు. వెళ్ళి చూడగానే శివుని కుడి కన్ను నుండి రక్తము బయటకు వస్తుంది. దేవుని అర్చనకు తాను తెచ్చిన వస్తువులు క్రింద పడిపోయాయి. బిగ్గరగా ఏడ్చాడు. ఎవరు ఈ పని చేశారో తెలియలేదు. తనకు తెలిసిన మూలికా వైద్యం చేశాడు. కానీ రక్తం ఆగలేదు. వెంటనే అతనికి ఒక ఊయ కలిగింది. కన్నుకు కన్ను సిద్ధాంతముగా స్ఫురించింది. సంతోషించాడు. నృత్యం చేశాడు. నృత్యము చేస్తుండగానే ఇప్పుడు శివునికి ఎడమ కన్ను నుండి నెత్తురు రావడం గమనించాడు. భయం లేదు, మందు తెలిసిందిగా. కానీ ఒక సమస్య మదిలో మెదిలింది. తన ఎడమ కన్ను కూడా తీసిన శివుని కన్ను కనుగొనట ఎలా? అందుకని గుర్తెరుగుటకు తన పాదాన్ని శివుని ఎడమ కంటిపై పెట్టి తన ఎడమ కన్నును పెకలించబోయాడు. పరమశివుడు వెంటనే ప్రత్యక్షమయ్యి తిన్నని చేతిని పట్టుకొని ఆపాడు. నిలువము కన్నప్ప, కన్నప్ప, నీ భక్తికి మెచ్చాను. ఇంతటి నిరతిశయ భక్తిని మునుపెన్నడు చూచి ఎరుగను. పంచాగ్నుల మధ్య నిలిచి తపమెనర్చిన మునుల అంతర్యము కన్నా నీ చిత్తము అతి పవిత్రమైనది. నా హృదయమునకు సంపూర్ణ ఆనందము కలిగించినది నీ ఒక్కడివే కన్నప్ప అని ప్రశంసించాడు. పరమేశ్వరుడు కన్నప్ప అని 3 మారులు పిలిచాడు. అంటే కన్నప్ప శివుని అనుగ్రహమును మూడింతులుగా పొందాడన్నమాట.
తన కన్నును ఈశ్వరునికి కర్పించినందుకు తిన్నడు కన్నప్పయ్యాడు. కన్నప్ప నాయనారు అయ్యాడు. నేత్రే శనయనారు అనునది సంస్కృత నామము. Shivudu తన రెండు చేతులతో కన్నప్పను తన దగ్గరకు తీసుకొని ప్రక్కకు చేర్చుకున్నాడు. కన్నప్పకు చూపు వచ్చింది. సాక్షాత్తు Shivuని వలె జీవించాడు. శివ గోచారికి తిన్నని అపురూపమైన శివభక్తి గోచరమైంది. మహాభక్తుడైన తిన్నడు తన కళ్ళనే పెకలించి Shivuనికిచ్చుటలో తిన్నని సంపూర్ణ శరణాగతి ఆత్మ నివేదన గోచరిస్తుంది. అంతకన్నా అనితరమైన భక్తి తత్పరత కనిపించదు. వెంటనే అది భగవంతుని సాక్షాత్కారింపచేసింది. ఇలా వేదం, నాదం, యోగం, శాస్త్రాలు, పురాణాలు ఏవి ఎరుగని ఒక మామూలు వ్యక్తి తన భక్తితో ఆ మహాదేవుని ప్రసన్నం చేసుకున్నాడు. ఈ భక్తి సామ్రాజ్య రారాజు ఒక శైవులకే కాదు, తెలుగు వారందరికీ ప్రాతఃస్మరణీయుడు. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్లో తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching. Thank you.